పల్నాడు జిల్లా కలెక్టర్ని కార్యాలయంలో బదిలీపై వచ్చిన కలెక్టర్ ఐఏఎస్ ని కలిసిన పల్నాడు జిల్లా ఎస్సీ ఎస్టీ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ సభ్యులు ఒట్టపు మర్యాదాసు గార్లపాటి దాసు గొల్ల సుధారాణి సాలువాల్తో మరియు బొకేల్తో శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం డీవీఎంసీ సభ్యుల డిమాండ్లను అర్జీ ద్వారా తెలియపరచుగా గౌరవ కలెక్టర్ను సానుకూలంగా స్పందించారు కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు అరుణ్ బాబు గారిని ఈరోజు కలవటం జరిగింది ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతూ పల్నాడులో ఉన్న ఎస్సీ ఎస్టీ సమస్యలు అన్నీ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లాము ఎందుకంటే పల్నాడు జిల్లాలో ఎస్సీ ఎస్టీ కేసులకు సంబంధించి అమౌంట్స్ రావకుండా ఇబ్బంది పడుతున్నారు అదేవిధంగా వేతనం లేక మేము కూడా కొన్ని డిమేట్స్ పెట్టడం జరిగింది మేము మాచార మండలంలో ఒక ఎక్స్ మిలిటరీకి ఆరు ఆరు వందల ఆరు ఎకరాల అరవై ఆరు సెంట్లు భూమి అతనికి డీకే పట్టా ఇవ్వడం జరిగింది కానీ కొంతమంది ఏమి లేకుండా సరే ఆ భూమిని ఆకపోయి చేసి వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు మేము గతంలో గతం కలెక్టర్ గారికి తెలియపరిచాము ఈరోజు కూడా ఈ కలెక్టర్ గారికి తెలియపరిచాము వెంకటస్వామి దేవరకొండ వెంకటస్వామి అనే వ్యక్తి గతంలో ఆయనకి ఆరు ఎకరాల ఎనభై సెంట్లు భూమి ఇచ్చి డీకే పట్టా ఇచ్చి చిత్తు కట్టుకున్న రసీదులు అన్నీ ఉన్నాయి అయినా సరే కొంతమంది దాన్ని ఆక్పోయి చేయడానికి అన్ని విధాలకు ఇబ్బంది పెడుతుంటే మేము ఈ కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చాము అదేవిధంగా ఎస్పీ గారి దృష్టికి తీసుకెళ్తాము ఇది మన జిల్లాలోనే ప్రభుత్వ భూములు ఏదైతే ఉన్నాయో అన్నీ ఆక్పోయి చేసి అన్ని విధాలకు ఇబ్బంది పెడుతున్నారు అదేవిధంగా ఇక్కడున్న ఎంపీ గారు కృష్ణదేవరాయలు గారికి అదేవిధంగా ఏడుగురు ఎమ్మెల్యే గారికి మేము తెలియపరిచేది ఒకటే ఈ మధ్య కాలంలో కొన్ని వాంతులు రేషన్లు అవుతూ కేసనపల్లి అనే గ్రామంలో ఒక ముప్పై మంది కొంతమంది హాస్పిటల్ పాలయ్యారు పోయిన కలెక్టర్ గారికి అర్జీ ఇచ్చాము మళ్ళీ కూడా నిన్న పిడుగురాల్లో రీసెంట్గా ఒక పది పదిహేను మందికి వాంతులు రేషన్లు అవుతూ ఎస్సీ ఎస్టీలకే ఈ కాలనీలో నిబంధన జరుగుతుంది కాబట్టి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే అందరికీ విన్నపం చేసుకుంటున్నామండి ఎస్సీ ఎస్టీ కాలనీలు ఏదైతే ఉన్నాయో అక్కడ క్యాంప్స్ పెట్టి నిజంగా వాళ్ళకు వచ్చే ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా నిరూపించే విధంగా పనిచే గౌరవ కలెక్టర్ గారికి అదే విధంగా ఇక్కడ ఉన్న స్టాఫ్ అందరికి కూడా తెలియపరుస్తూ చలవ తీసుకున్నాం జై భీమ్ జై భీమ్